bjp jubilee hills ఉప ఎన్నిక అభ్యర్థి ఎంపిక ఇంకా ఓ కొలిక్కి రాలేదు. నిన్న ఢిల్లీలో bjp కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం జరిగింది. సమావేశం అనంతరం అభ్యర్థిని ప్రకటిస్తారని అంతా అనుకున్న అభ్యర్థి ఎవరో తేలలేదు. ఇప్పటికే మూడు పేర్లతో కూడుకున్న షార్ట్ లిస్ట్ని రాష్ట్ర అధ్యక్షుడు Ramachander Rao హైకమాండ్కి ఇచ్చారు. bjp అభ్యర్థిని ప్రకటించేందుకు మరో రెండు రోజులు పట్టే అవకాశం ఉన్నట్లు తెలిసింది. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి, ఏంటి bjp అభ్యర్థి విషయంలో తర్జన భర్జనలు జరుగుతున్నట్లు తెలుస్తుంది? మొత్తానికి రాష్ట్ర అధ్యక్షుడు అయితే మాత్రం ఢిల్లీలోనే ఉన్నట్లు తెలుస్తుంది. Nagendra.
Thank you Ravi. Telangana రాష్ట్రంలో జూబ్లీహిల్స్కి సంబంధించినటువంటి ఉప ఎన్నికల్లో ప్రధానంగా అధికార పార్టీ, మరొకవైపు బీఆర్ఎస్ పార్టీ, రెండు పార్టీలు కూడా అభ్యర్థులను ప్రకటించి ప్రచారంలో దూసుకుపోతుంటే మరొకవైపు కాషాయ పార్టీ అయినటువంటి bjp ఇప్పటివరకు కూడా అభ్యర్థికి సంబంధించినటువంటి ఎంపిక మాత్రం ఇప్పటికీ కొలిక్కి రానటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఒకవైపు రెండు పార్టీలు ప్రచారంలో దూసుకెళ్తుంటే మరొకవైపు bjp పార్టీ మాత్రం అభ్యర్థికి సంబంధించినటువంటి ఎంపిక పైన ఇంకా తర్జన భర్జన పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పటికే త్రీ మెన్ కమిటీ ఒక నివేదికని ఐదుగురు పేర్లతో కూడుకున్నటువంటి కొన్ని నివేదికను సైతం రాష్ట్ర అధ్యక్షుడికి ఇవ్వడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడు మూడు పేర్లతో కూడుకున్నటువంటి మరొక నివేదికను జాతీయ హైకమాండ్కి ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు కూడా అభ్యర్థికి సంబంధించినటువంటి ప్రకటన రాలేదు. ముఖ్యంగా గత రెండు రోజుల క్రితం అధ్యక్షుడు మాట్లాడుతూ మరొక రెండు రోజుల్లోనే అధ్యక్షుడి ముఖ్యంగా అభ్యర్థికి సంబంధించినటువంటి ప్రకటన ఉంటుందంటూ కూడా అధ్యక్షుడు చెప్పి రెండు రోజులు అవుతున్నప్పటికీ ఇప్పటి వరకు కూడా అభ్యర్థికి సంబంధించినటువంటి ఎంపిక అనేది ఇప్పటి వరకు కూడా ఒక కొలిక్కి వచ్చినటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా నిన్న ఢిల్లీ కేంద్రంగా బీజేపీకి సంబంధించినటువంటి కేంద్ర ఎన్నికల కమిటీ కూడా సమావేశమైంది. ఈ సమావేశంలో జూబ్లీహిల్స్కి సంబంధించినటువంటి అభ్యర్థి ఎంపిక చర్చకు వస్తుందేమనేటటువంటి ఆలోచనలో నిన్న bjp శ్రేణులు ఉన్నారు. కానీ నిన్న ఒక బీహార్కి సంబంధించినటువంటి ఎన్నికల అభ్యర్థులకు సంబంధించినటువంటి చర్చ మాత్రమే జరిగింది. జూబ్లీహిల్స్కి సంబంధించినటువంటి చర్చే లేదనేటటువంటి వార్తలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా దేశవ్యాప్తంగా కూడా ఎనిమిది స్థానాలకు సంబంధించి ఉప ఎన్నికలు జరగబోతున్నటువంటి నేపథ్యంలో జూబ్లీహిల్స్ కూడా దాంట్లో ఒకటి. మరొక రెండు రోజుల్లో మరొకసారి కేంద్ర bjp ఎన్నికల కమిటీ సమావేశం అవుతుంది. ఆ సమావేశం అనంతరం మరొక రెండు రోజుల తర్వాత దీనిపైన ఒక కొలిక్కి రాబోతుంది అనేటటువంటి చర్చ జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పటికే ఇచ్చినటువంటి షార్ట్ లిస్టులో అభ్యర్థులకు సంబంధించి లంకల దీపక్ కానీ, జూటూరు కీర్తిరెడ్డి కానీ, మరొకవైపు వీరపనేని పద్మ, ఈ ముగ్గురు కూడా ప్రధానంగా ఆ షార్ట్ లిస్టులో ఉన్నారు. దాదాపు లంకల దీపక్కే దాదాపు టికెట్ కన్ఫామ్ అవుతుంది అనేటటువంటి వార్తలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికైనా తొందరగా అభ్యర్థిని ప్రకటించి గ్రౌండ్ లెవెల్లో ప్రచారం చేయాలనేటటువంటి ఆలోచనలో bjp శ్రేణులు ఉన్నారు. కానీ ఇప్పటివరకు కూడా అభ్యర్థికి సంబంధించినటువంటి ఎంపిక పైన మాత్రం జాతీయ హైకమాండ్ ఒక నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి Ravi.
Right, thank you Nagendra.